విద్యార్థులు బహుముఖంగా అభివృద్ధి చెందటమే నిజమైన విద్య యొక్క లక్షణమని కన్నా విద్యా సంస్థల చైర్మన్ కన్నా మాస్టారు చెప్పారు. శనివారం నాడు గుంటూరులోని మార్కెట్ సెంటర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో కన్నా విద్యా సంస్థల ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కన్నా మాస్టర్ మాట్లాడుతూ తమ విద్యా సంస్థల్లోని విద్యార్థిని విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధి చెందడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నామన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో అభ్యసించే వైద్య, ఇంజనీరింగ్ విద్యలకు అనుగుణంగా తమ స్కూల్స్లో విద్యాభ్యాసం ఉంటుందని వివరించారు. వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ, ఆధునిక గీతాలకు నృత్యాలు చేశారు. కల్చరల్ యాక్టివిటీస్తో పాటుగా వ్యక్తిత్వ వికాస పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. తమ విద్యా సంస్థలలో విద్యావేత్తలచే మోటివేషన్ క్లాసులు తరచుగా నిర్వహిస్తున్నామని కన్నా మాస్టరు తెలియజేశారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులతో వార్షికోత్సవం ఉత్సాహభరితంగా జరిగింది.
ఈ జాబ్ నాకు చాలా అవసరం. మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు. మా నాన్నని హ్యాపీగా ఉంచాలంటే ఈ జాబ్ నాకు రావాలి.
నా బంగారు తల్లివి, నేను పని.
చేయలేదే, మా అబ్బాయి భోజనం చేయలేదే అని. తప్పకుండా ప్రతి వాళ్ళు టీచర్లు వెళ్ళి భోజనం చేసి రండి. పేరెంట్స్ ఒక వన్ అవర్ కంటిన్యూ చేస్తే పిల్లల ప్రోగ్రామ్స్ అయిపోతాయి. టూ ఓ క్లాక్ నుంచి మరలా మనం second class, third class, fourth class programs పెట్టుకుంటాం. మరలా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నర్సరీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం. Thank you. దయచేసి.
అండి, ముఖ్యంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం జరుగుతుంది. కన్నా విద్యా సంస్థలు పెట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. మరి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రోగ్రాం ముఖ్యంగా చిన్నారుల యొక్క భిన్నమైనటువంటి టాలెంట్స్ని చూసి వాళ్ళకి అవకాశం ఇవ్వటము. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బాగా క్లవర్ స్టూడెంట్స్ వాళ్ళు చదువు ఒక్కటే అనుకుంటుంటాం, కానీ చదువు కాకుండా ఇంకా వివిధ కళల్లో కూడా వాళ్ళలో చాలా టాలెంట్ ఉన్నట్టు మాకు అనిపిస్తుంది అనమాట. అలాగే తల్లిదండ్రులు ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు. దాదాపు ఒక హండ్రెడ్ ప్రోగ్రామ్స్తో ఈరోజు పిల్లలందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. తల్లిదండ్రులు, ఆఖరికి ఇంటి దగ్గర ఉండేటువంటి గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు. పిల్లలకి అందరికి కూడా బహుమతి ప్రదానోత్సవం కూడా జరుగుతుంది ఈరోజు. అలాగే ప్రముఖుల యొక్క సందేశ సందేశాలు కూడా ఉన్నాయి. మరి వైస్ ఛాన్సలర్ గారు కూడా వచ్చి చక్కని సందేశం ఇచ్చినందుకు మేము సంతోషపడుతూ, మరి తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా పిల్లల్లో ఉన్నటువంటి విభిన్నమైనటువంటి కళాత్మకమైనటువంటి టాలెంట్స్ని బయటకు తీసుకురావటం కోసం ఈ యానివర్సరీ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. Thank you.
Old students ఉన్నతమైన పొజిషన్స్లో ఉండి మీకు వచ్చి thanks చెప్పిన విషయం మీద మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చి చాలా అద్భుతంగా మమ్మల్ని తీర్చిదిద్దారండి, మీ వలన ఈరోజు మేము చాలా ఉన్నత స్థితిలో ఉన్నామని చెప్తున్నారు. అలా చెప్పినప్పుడు ఒక మొక్కని వృక్షంగా చేసి దాని కింద నీడలో కూర్చుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో, పూర్వ విద్యార్థులు వచ్చి చెప్పినప్పుడు కూడా అంతే ఆనందం అనిపిస్తుంది.
మీ స్టాఫ్ విషయంలో మీరు
స్టాఫ్ అందరూ కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారండి. అందరూ బాధ్యతలు తీసుకొని చక్కగా షిఫ్టులుగా వచ్చి చక్కగా వాళ్ళ బాధ్యతలు తీసుకొని పిల్లలందరినీ క్రమశిక్షణతో కూర్చోబెట్టి ప్రోగ్రాములన్నీ సక్సెస్ఫుల్ అయ్యేట్టు పూర్తి కోఆపరేషన్ ఇస్తున్న స్టాఫ్ కూడా నాకు కృతజ్ఞత.
మన స్కూల్కి విద్యార్థులని పర్సనల్ టచ్ చేస్తారు, పేరెంట్స్తో కూడా యాక్సెస్ ఉంటుందని అంటున్నారు, దాని విషయం.
మరి యాక్చువల్గా ప్రతి పేరెంట్ కూడా.